హాయ్ అండి, welcome to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ముందుగా అందరూ కూడా ఒక్కసారి వారాహి అమ్మవారిని మనస్ఫూర్తిగా మనసులో ధ్యానం చేసుకుని వీడియోలోకి వెళ్ళిపోదాం. అమ్మవారి దయ ప్రతి ఒక్కరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. ఇక ఈరోజు వీడియోలో అయితే వారాహి అమ్మకు సంబంధించినటువంటి ఒక అద్భుతమైన ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మంత్రాన్ని ఈరోజు మీతో నేను షేర్ చేయబోతున్నా అండి. ఎందుకంటే వారాహి అమ్మవారు అంటేనే తెలుసు మీకు ఎంత పవర్ఫుల్, ఎంత శక్తివంతమైన అమ్మ అని కదా. అలాంటి అమ్మకు సంబంధించినటువంటి ఒక మంత్రం ఈరోజు మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను. ఎవరైతే కష్టంలో ఉంటారో అలాంటి వారు అమ్మను తలుచుకుని ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని 11 సార్లు చెప్పినట్లయితే, అలా 11 సార్లు చెప్పటం పూర్తయ్యే లోపు 12వ నిముషంలోనే మీకు మీ సమస్య నుండి బయటపడవేయగల శక్తి అమ్మకి ఈ మంత్రానికి ఉందండి. అలా బయట పడవేయటమే కాకుండా మీ సమస్యకి శాశ్వతమైన పరిష్కారం కూడా, అంటే సొల్యూషన్ కూడా చూపిస్తారు అమ్మవారు. అది ఎటువంటి కష్టమైనా కానివ్వండి, అమ్మవారు దానికి తగినటువంటి పరిష్కారాన్ని అయితే తప్పకుండా చూపిస్తారు. ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని పఠించినట్లయితే ఎంతో విశేషమైనటువంటి ఫలితం కూడా అమ్మవారు అనుగ్రహిస్తారండి. మనకు అనుకోకుండా కొన్ని కొన్ని సమస్యలైతే వస్తూ ఉంటాయి. ఆఫీస్లో అయినా, బిజినెస్లో అయినా కానివ్వండి, ఇంట్లో అయినా, బయటైనా, ఎక్కడైనా కానివ్వండి, కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అన్నవి ఫేస్ చేస్తూ ఉంటాం కదా. ఆ సమయంలో ఆ సమస్య నుంచి బయటపడటానికి ఎవరైనా సరే, లేకపోతే జాబ్ అనేది పోయే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే అందరి ముందు ఇన్సల్ట్ అవుతానేమో అని భయపడే వాళ్ళు, అనుమానంతో ఉన్నవాళ్ళు, ఇలాంటి సమస్యలు, భయాలు మనసులో మొదలవుతూ ఉంటాయి. అలాంటి చిన్న చిన్న కారణాలు వస్తూనే ఉంటాయి. అది ఆఫీస్ అయినా, బిజినెస్ అయినా, ఇంటైనా, బయటైనా, ఎక్కడైనా కానివ్వండి. అలాంటప్పుడు ఏంటి అంటే మనకు ఎక్కడైతే అనుకూలం లేని పరిస్థితులు ఉంటాయో, సమయం మనకు అనుకూలించదో, మన పరిస్థితులు మనకు అనుకూలించకుండా ఉంటాయో, అటువంటి సమయంలో అమ్మవారిని తలుచుకుంటే గనుక ఆ సమయంలో ఎంతో నమ్మకంతో అమ్మవారిని తలుచుకుని ఈ నామాన్ని పఠించినట్లయితే తప్పకుండా అమ్మవారు మీ సమస్యలకి పరిష్కారం అన్నది చూపిస్తారండి. మిమ్మల్ని ఆ సమస్య నుండి బయటకు పడవేస్తారు. కానీ చాలా నమ్మకంతో మాత్రమే చేయాల్సి ఉంటుందండి ఈ నామాన్ని అన్నది. నమ్మకంతో చేసిన వాళ్ళకైతే మంచి రిజల్ట్ అన్నది తప్పకుండా ఉంటుంది. ఇక మనసులో సందేహాన్ని ఉంచుకొని పైకి ఈ నామం చెప్పుకున్న అంత మంచి ప్రయోజనం అయితే ఉండదని గుర్తుంచుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా.
అలాగాని మీరు నమ్మకంతో చేశారు అంటే, నమ్మకంతో ఈ మంత్రాన్ని 11 సార్లు చెప్పారు అంటే మీ కష్టం ఇట్టే తీరిపోతుందండి. మనస్ఫూర్తిగా అమ్మను తలుచుకుంటే ఆ కష్టం నుంచి బయటపడివేస్తుంది. ఇదైతే 100% ట్రూ అండి. అంత పవర్ఫుల్ అమ్మ వారాహి అమ్మ. వారాహి అమ్మను మనస్ఫూర్తిగా కోరుకోగానే ఏదైనా తీర్చేస్తుందన్నమాట. వారాహి అమ్మను ఏ ఇంట్లో అయితే నమ్మి కొలుస్తూ ఉంటారో ఆ ఇంట్లో ఒక్కరైనా సరేనండి, ఇంటిల్లి పాది కొలవాలి అని ఏం లేదు. అంటే ఆ కుటుంబంలో ఎవరైనా ఒక్కరైనా సరే అమ్మవారిని మనస్ఫూర్తిగా కొలిచారు అంటే చాలండి. ఇక ఆ ఇంట్లో అయితే అమ్మవారి అనుగ్రహం ఆ కుటుంబంలోని ప్రతి ఒక్కరి మీద ఉంటుందండి. అందరికీ మంచి ఫలితాలను ఇస్తారు. అందరికీ ఆరోగ్యము, సుఖ సంతోషాలు, ఆయురారోగ్యాలు అన్నీ ప్రసాదించి మనశ్శాంతిని ప్రసాదిస్తుంది ఈ అమ్మ. అలాగే ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా కాపాడుకుంటూ వస్తుంది మన వారాహి అమ్మ. ఆ కుటుంబానికి అంతా మంచి జరుగుతుందన్నమాట. ఆ ఇంట్లో అమ్మనామాన్ని జపిస్తూ ఉంటే ఆ ఫలితం అన్నది కుటుంబం మొత్తానికి వస్తుందన్నమాట. అంత కరుణగల తల్లి మన వారాహి అమ్మ. మీరు కష్ట సమయంలో ఉన్నప్పుడు ఆ మంత్రాన్ని గనుక 11 సార్లు చెప్పుకుంటే మీ కష్టం అన్నది 12వ నిమిషంలోనే తీరిపోతుందండి. చాలామంది ఇళ్లల్లో వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉండదు. అలాంటప్పుడు వారు దీపంలో కూడా అమ్మవారిని చూసుకోవచ్చు. దీపంలో అమ్మవారిని చూస్తూ ప్రార్థించుకొని ఈ నామాన్ని చెప్పుకోవచ్చు. మీకు కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, పని చేసే చోట ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నాయి, కష్టాలన్నవి మాకు చాలా ఎక్కువగా ఉన్నాయి, పని చేసే చోట ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉన్నాయి, ఇప్పుడే ఈ క్షణమే వాటి నుండి బయటపడి తీరాలి, ఎక్కువ సమయం కూడా లేదు అనుకునేవారు అతి శక్తివంతమైన ఈ వారాహి అమ్మవారి మంత్రం చెప్పుకుంటే చాలు, ఎలాంటి క్లిష్ట పరిస్థితుల్లో నుంచినైనా బయటపడవేస్తుందండి ఈ మన అమ్మవారు. అంతటి శక్తివంతమైన నామం ఏంటి అంటే ఓం సమయేశ్వర్యే నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయేశ్వర్యై నమః. ఇలా సమయానికి తగినట్లుగా ఈ నామాన్ని జపిస్తే వెంటనే మీ కష్టం అన్నది తప్పకుండా తీరిపోతుందండి. మనస్ఫూర్తిగా నమ్మకంతో ఈ నామాన్ని 11 సార్లు కష్టకాలంలో అనుకున్నారు అంటే 12వ నిమిషంలోనే మీ కష్టాన్ని అంతా అమ్మవారు తీర్చేస్తారు. దానికి తగినటువంటి పరిష్కారం అన్నది కూడా దొరుకుతుంది మీకు. ఎంతటి కష్టమైనా సరే ఇట్టే తీరిపోతుందండి. ఎలాంటి చిక్కుల్లో ఉన్నా సరే ఆ చిక్కుముడుల నుంచి బయటపడిపోయి మీరు ఆనందంగా ఉండగలుగుతారు.
ఎంత పెద్ద ప్రాబ్లమ్స్ అయినా అమ్మవారిని తలుచుకుంటే చాలు ఆ ప్రాబ్లం నుండి బయటపడవేస్తారండి వారాహి అమ్మ. మీరు ఎక్కడైనా ఉండండి, ఎలాగైనా ఉండండి, కానీ బయట ఏదైనా కష్టకాలం వచ్చింది, ఇప్పుడు ఈ క్షణమే బయటపడాలి ఈ కష్ట సమయం నుండి అని అనుకున్నారు అంటే వెంటనే పూజ చేయాల్సిన పని లేదు, దీపారాధన చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇంట్లో ఉంటే చక్కగా దేవుడి మందిరంలోకి వెళ్ళి దీపారాధన చేసి ఇలా చేయటం వలన చాలా చాలా మంచి ఫలితాలు అయితే తప్పకుండా ఉంటాయి. లేదు మేము బయట ఉన్నాం, ఆఫీస్లో ఉన్నాం, లేదా ఇంకెక్కడైనా ఉన్నాం అంటారా? అలాంటి సమయంలో కష్టకాలం ఎదురైంది అంటారా? ఉన్న చోట నుండినే కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకొని 11 సార్లు ఈ నామాన్ని చెప్పుకోండి. వెంటనే ఆ ప్రాబ్లం నుండి అమ్మవారైతే తప్పకుండా మిమ్మల్ని బయట పడవేస్తారండి. అంతటి శక్తివంతమైన మంత్రం ఇది. ఒకవేళ లేడీస్ పీరియడ్స్లో ఉన్నప్పుడు వారు తట్టుకోలేని బాధ, భరించలేని కష్టంలో ఉంటే కనుక పూజా మందిరంలోకి వెళ్ళకండి, దీపారాధన చెయ్యకండి. ఉన్న చోటనే మనసులో అమ్మవారిని తలుచుకొని అమ్మవారిని ధ్యానించి 11 సార్లు ఈ మంత్రాన్ని చెప్పుకొని, అంటే నాకు ఈ కష్టం ఉందమ్మా, నన్ను వెంటనే ఈ కష్టం నుంచి బయట పడవేయి అని మనసులో చెప్పుకొని 11 సార్లు ఈ మంత్రాన్ని కానీ చెప్పుకున్నారు అంటే గనుక అమ్మవారు మిమ్మల్ని ఆ కష్టం నుంచి బయటపడవేస్తుందండి. భక్తితో ఒక్కసారి అమ్మను పిలవగానే కరిగిపోయి తన బిడ్డల కష్టాల నుంచి బయటపడవేస్తుందండి మన వారాహి అమ్మ. అంతటి శక్తివంతమైనటువంటి వారాహి అమ్మవారి మంత్రం మీ అందరికీ ఉపయోగపడుతుందనే నేను భావిస్తున్నాను. కష్టం అన్నది రాని మనిషి ఎవరుంటారు చెప్పండి? ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమయంలో కష్టకాలంలో పడిపోతూ ఉంటారు. అనుకోకుండా కొన్ని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి, కొన్ని భరించలేం. ఇప్పుడు ఈ క్షణమే వీటి నుండి బయటపడాలి, లేకపోతే జీవితంలో పెద్ద నష్టం జరగవచ్చు, లేదా అవమానాలు పాలు అవ్వచ్చు అన్న సందర్భాలు కూడా చాలా వస్తుంటాయి. అలాంటి కష్ట సమయంలో ఒక్కసారి వారాహి అమ్మవారిని మనసులో తలుచుకొని 11 సార్లు ఈ నామాన్ని గనక చెప్పుకున్నారు అంటే మీరు ఆ కష్టాల నుంచి బయటపడతారండి. ఇది 100కి 1000% చాలామంది వారికి జరిగింది, వారి జీవితంలో కూడా చాలా మందికి అయితే ఇది జరిగిందండి. ఇక మీ కష్టకాలంలో అమ్మవారి ఈ మంత్రాన్ని చెప్పుకొని మీ కష్టాల నుంచి బయటపడతారని ఆశిస్తూ, మన వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తూ, వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.